Friends, మీరు చూస్తున్నది Pebbair bulls market. Nallabatta eddu ఉంది. దీని ధర ఏందో చూద్దాం మరి. ఓ పెద్ద మనిషి, ఒకటేనా ఇది? ఎంత?
డెబ్బై ఐదు డెబ్బై ఐదు
డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు రేట్ అయితే, సెవెంటీ ఫైవ్ థౌజండ్. ఎటు సైడ్ పోతుంది?
రెండు సైడ్ పోతుంది.
రెండు దిక్కులో పోతుంది. ఎక్కువ ఏ సైడ్ పోతుంది? ఎక్కువ ఏ సైడు?
లోపట
దాపాల సైడ్ ఎక్కువ పోతుందట. మళ్ళీ అడిగిరు ఎవరన్నా?
అరవై రెండు వేల కడుపు.
అరవై రెండు వేలు అడిగిపోతున్నారట. నువ్వే ఆడుకున్నావు మళ్ళా? నువ్వే ఆడుకున్నావు?
అరవై ఆరు అయితే ఇస్తాను.
అరవై ఆరు వేలు అయితే ఇస్తావు ఫైనల్గా. మన ఊరేది?
ఇట్లా తిన్నాను.
ఈర్ల దిన్నే, అమరచింత మండల్, వనపర్తి జిల్లా. అంజిరెడ్డి ఏ పేరు నీ పేరు?
అంజిరెడ్డి.
అంజిరెడ్డి. బాగోతా పని?
పని కాదు, తుకుడలు కాదు. పని తుకుడలు కావాలంటే ఏం ఏం పని కట్టుకుంటాడు?
పని తుకుడాలు అవుతుందా? నెంబర్ చెప్పు మళ్ళా.
తొమ్మిది ఆరు తొమ్మిది ఆరు సున్నా మూడు ఒకటి రెండు ఐదు ఆరు ఒకటి ఐదు.
తొమ్మిది ఆరు సున్నా మూడు ఒకటి రెండు ఐదు ఆరు ఒకటి ఐదు. ఫ్రెండ్స్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మరి నల్లబట్ట ఎద్దు మంచి బిగ్ సైజ్ ఉంది. నచ్చితే ఈ అంజిరెడ్డిని కాంటాక్ట్ చేయొచ్చు. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.